చాలామంది ఫోన్ చేసినటువంటి వాళ్ళు ముఖ్యంగా ఖేచరి ముద్రకు సంబంధించి నాకు నాలుక చాలా పొట్టిగా ఉంది, కేచరి పడేటువంటి అవకాశమే లేదు, అయితే దీనికి ఏమి మార్గం లేదా అని అడుగుతుంటారు. నిజానికి నాలుక నాది చాలా పొట్టిగా ఉండేది, కనీసం ఈ ప్లేస్కి కూడా టచ్ అవ్వటానికి కూడా వచ్చేది కాదు, ముక్కు అను ఆనుకోవటానికి కూడా అవకాశం ఉండేది కాదు. నీ ఏంటంటే దృఢమైనటువంటి సంకల్పం కలిగినటువంటి వాళ్ళు దాన్ని ప్రాప్తించుకుంటారు. అంటే మనకి నాలుకకి బారయ్యేటువంటి స్వభావం ఉంది కాబట్టి కంటిన్యూగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నాలుక అనేది బారు అవుతుంది. తర్వాత నాలుక కింద నరం కట్టయితే ఈజీగా కేచరి పట్టడానికి. ఇది ముఖ్యంగా ముఖ్యంగా చెప్పేటువంటి విషయం ఏంటంటే గురు కృప ద్వారానే సాధ్యం. కాబట్టి గురువుకి ప్రేయర్ చేయటం అనేది మానేయకండి. గురుస్థుతి చేస్తే ఆ గురుస్థుతి ద్వారానే మనకి ఆ మార్గాన్ని, లేదా మనం చాలా మందికి ఎక్కడెక్కడ ఉంటుందంటే మన ఫిజికల్ లెవెల్లో నాలుకకి సంబంధించినటువంటి విషయం ఉంటుంది. కానీ మనకి తెలివితేటలు అంటే దాన్ని ఎలాగా దాని మీద అవగాహన చేసుకొని కేచరి ఎలాగ పడుతుంది అనే దానికి సంబంధించిన అవగాహన కలగటం మటుకు అది గురుకృప ద్వారానే, గురువు ఆశీస్సుల ద్వారానే, అంటే ప్రకృతి పురుషుల యొక్క ఆశీస్సుల వల్ల మాత్రమే కేచరి పట్టం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మన యొక్క తీవ్రమైనటువంటి ప్రయత్నం అనేది చాలా చాలా ముఖ్యం. తాళవ్యం చేసేటువంటి వాళ్ళు టెక్నిక్ పర్ఫెక్ట్గా ఉండటం ముఖ్యమైనటువంటి విషయం. తర్వాత ఎక్కువగా సాధన చేయటం, ఎందుకంటే పొద్దున ఒక వంద, సాయంత్రం ఒక వంద చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ యొక్క మోడరేట్గా అంటే నాలుక కింద నరం ఎక్కువగా కట్ అయ్యి లేకపోతే ఏమన్నా ఇబ్బంది పెట్టి బాగా ఇబ్బంది కలిగితే మనం కొంతసేపు ఆగొచ్చు. కొంతసేపు అంటే one day two days break ఇచ్చి మళ్ళీ కంటిన్యూ చేయాలి. అలా కంటిన్యూ చేసినట్లయితే మనకి గట్టి ప్రయత్నం ద్వారా పడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ప్రయత్నానికి మనం ఏంటంటే కొంచెం ఇన్స్పైర్ చేసేవాళ్ళు ప్లస్ గైడ్ చేసేవాళ్ళు, కరెక్ట్గా విధి విధానాలు తెలుసుకొని గైడ్ చేసేటువంటి వాళ్ళు చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంతేకాకుండా ఇంకొకటి కేచరీకి సంబంధించి మనకి ఎక్కడ పెట్టాలి నాలుక, ఎక్కడ ఉంది ఆ రంధ్రం అంటే చాలామంది ఎక్కడెక్కడో ఎతుకుతున్నారు. దయచేసి ఇది కొండ నాలుక అనుకుంటే ఈ కొండ నాలుక కరెక్ట్గా వెనకాలే ఉంటుంది, దాని పైనే ఉంటుంది రంధ్రం. ఇంకొకటి ఏంటంటే రంధ్రం వెడల్పుగా ఉంటుంది, ఇలా ఉంటుంది రంధ్రం అనేది వెడల్పుగా ఉంటుంది. ఇక్కడ కొండ నాలుక ఉందనుకోండి, మనకి ఎప్పుడైనా కానీ ఈ సైడు ఈ సైడు ఎప్పుడు కూడా చాలా టైట్గా ఉంటాయి, లోపలికి వెళ్ళటానికి అవకాశం ఉండదు. ఈ కరెక్ట్గా మీరు కొండ నాలుక పైనే పట్టుకొని లోపలికి తోసేటువంటి ప్రయత్నం చేసినప్పుడు ఏంటంటే అక్కడ వదులయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే ఒకేసారి ఓపెన్ అవ్వదు అది. మీరు అలా ఉన్నటువంటి ప్రదేశంలో నాలుకని పెట్టి కదుపుతూ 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 ఉంటే అది నాలుక అనేది ఒక టైంకి ఒకేసారి లోపలికి వెళ్ళటం అనేది జరుగుతుంది. వన్స్ లోపలికి ఎంటర్ అయిపోయింది, ఇంకా ముద్ర పడిపోయింది అంటే చాలా వరకు ఒక ninety five percent ninety five ninety six percent పని అనేది పూర్తి అయిపోయినట్టే. తర్వాత మనం అది నాలుక ఎక్కడ పెట్టాలి, దానికి సంబంధించి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే కొంతమంది గాలి ఆటలేదంటారు, నాలుక పెట్టిన ఎమ్మటే గాలి ఆటలేదంటారు. కొంతమంది నాలుక పెట్టినా కానీ ఎక్కడ పెట్టాలో తెలవలేదు, అనుభవం కలగట్లేదు అంటారు. కొంతమంది నాలుక పెట్టిన తర్వాత లాలాజలం ఎక్కువగా ఊరుతుంది, మేము ఒక ఐదు నిమిషాల కంటే నాలుకని లోపల ఉంచలేకపోతున్నాం, ఉండని ఉంచలేకపోతున్నాం అనే మాట అంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ మైనర్ థింగ్స్. ఫస్ట్ నాలుక లోపలికి వెళ్ళటం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. మిగిలిన అన్నీ కూడా మైనర్ థింగ్స్. కాబట్టి అంతేకాకుండా ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నేను చూసినటువంటి వాళ్ళలో కేచరీకి ట్రై చేసినటువంటి వాళ్ళలో నాలిక కింద నరం పూర్తిగా కట్ అవ్వకుండా కేచరీ పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అలా కూడా పడుతుంది. కాబట్టి ప్రయత్నం అనేది ఆపకండి. నాలికని తక్కువ సన్న తక్కువగా ఉన్నట్టయితే వాళ్ళు ఏం చేయాలంటే నాలికని బాగు చేసేటువంటి ప్రయత్నం చేసి కేచరికి ప్రయత్నం చేస్తే పడుతుంది. ఈ కేచరి నాలిక కింద నరం కట్ అవ్వకుండా పడ్డటువంటి వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు కూడా సంప్రదించడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే తాళవ్యం అనేది ఇంకా ఎక్కువగా చేసుకొని ఈ కేచరి పెట్టినప్పుడు ఏమవుతుందంటే టైమింగ్ అనేది పెరుగుతుంది. వాళ్ళు మెయిన్గా సంప్రదించడానికి కారణం ఏంటంటే మాకు ఐదు నిమిషాలు పది నిమిషాల కంటే కూడా కేచరి ఉండట్లేదు అని ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేసినా అని. దానికి మళ్ళీ ఆ క్రియ అనేది పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేసినట్లయితే వాళ్ళకు కూడా అవర్స్ అనేవి పెరగటం అనేది జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.